Hi friends, welcome to my channel. Friends, ఇప్పుడు అందిన బ్రేకింగ్ న్యూస్. ఫ్రెండ్స్, ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, ఫాలో అవడానికి ప్రయత్నించండి ఫ్రెండ్స్. ఇంకా న్యూస్లోకి వెళ్తే ముందు, బాబు గారు మోదీ పిలక మీ చేతుల్లోనే ఉంది అని వైఎస్ షర్మిల గారు అయితే అంటున్నారు. పోలవరం ప్రాజెక్ట్ గురించి ఏపీలో అధికార విపక్షాల మధ్య మాటల యుద్ధం నడుస్తుంది. వైసీపీ పాలనలో పోలవరం నాశనమైందంటూ సీఎం చంద్రబాబు నాయుడు శ్వేతపత్రం విడుదల చేసి మరి వైసీపీని వైఎస్ జగన్ విమర్శించారు. దీనికి వైసీపీ వైపు నుంచి అంబటి రాంబాబు కౌంటర్ కూడా ఇచ్చారు. ఇప్పుడు ఈ జాబితాలోకి వైఎస్ షర్మిల వచ్చి చేరారు. పోలవరం ప్రస్తుత పరిస్థితి టీడీపీ, వైసీపీ, బీజేపీ మూడు కారణమేనని షర్మిల ఆరోపించారు. పోలవరం విషయంలో కేంద్రంపై ఒత్తిడి పెంచాలని చంద్రబాబును డిమాండ్ చేశారు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇలాంటి మంచి మంచి అప్డేటు న్యూస్ ముందుగా మనమైతే ఈ ఛానల్లో చెప్పడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. Thank you friends. జై హింద్.